హలో అండి, welcome back to Lakshmi garments and novelties. First time చూస్తుంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ అని యాక్టివేట్ చేసుకోండి. అలా ఆల్ అని యాక్టివేట్ చేసుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి వీడియో ఫస్ట్ ఫస్ట్ మీరే చూసే అవకాశం ఉంటుంది, మీరే ఆర్డర్ చేసుకోవచ్చు.
హలో అండి, welcome back to my channel. ఈరోజు ఏంటంటే అని ఎదురు చూస్తున్నారు కదా, జ్యోతి cotton nightys మళ్ళీ వచ్చేసినాయండి. రీస్టాక్ వచ్చేసింది అనమాట. మీరు అందరూ కావాలి కావాలి అన్న మోడల్ అయితే స్క్వేర్ మోడల్ వచ్చేసింది. చాలా బాగా నా దగ్గర టకటకటకమని అయిపోయినాయి, మొత్తం సోల్డ్ అవుట్ అయిపోయినాయి. కొత్త స్టాక్ పెట్టేశాను, మళ్ళీ వచ్చేసినాయి. సో ఈ స్టాక్ నేను ఓపెన్ చేసి చూపిస్తానండి. మీకు కావాల్సిన వాళ్ళు వెంటనే పెట్టేసుకోండి. స్పెషల్ ఆఫర్ కూడా ఉంది ఈరోజు. ఆల్రెడీ మన జ్యోతి కాటన్ ఎంత కమ్మానో మీకు తెలుసు కదా. ఈరోజు దీనికి డిస్కౌంట్ అయితే ఇస్తున్నానండి. సో మీరు ఎవ్వరూ మిస్ అవ్వకండి. ఓకే, ఇదిగో ముందర ఒకటి చూపిస్తాను అంతే, అన్నీ ఓపెన్ చేసి చూపించాను. ఫ్రీ సైజ్ అండి, అంటే ఎక్సెల్ వాళ్ళు పెట్టేసుకోండి. డబుల్ ఎక్సెల్లో కూడా మరీ అంటే కొంచెం మరీ వెడల్పుగా ఎంత లావుగా ఉన్న వాళ్ళు సరిపోదు, పర్లేదు. డబుల్ ఎక్సెల్ అయ్యి ఉంటే కొంచెం మీడియంలో ఉంటే పెట్టేసుకోండి. ఇదిగోండి కింద అడుగుని చూడండి, ఇదిగో వెడల్పు అయితే చాలా వచ్చింది. ఇదిగో నేను చెప్పే రేటు అసలు జ్యోతి కాటన్లో ఎవరు ఇవ్వరండి. ఏ ఛానల్ చూసుకోండి, ఏ ఇన్స్టాగ్రామ్ చూసుకోండి, ఏ షాప్ చూసుకోండి. ఇప్పుడు నేను ఇచ్చే ఆఫరు జ్యోతి కాటన్లో ఎవ్వరు ఇవ్వరు, నేను ఇస్తున్నాను అనమాట. అదేంటో తెలుసా, 390 rupees only, 390 rupees only Jyothi cotton. Okay, Jyothi cotton square mould 390 rupees only. Pure cotton, 100% cotton, దీంట్లో తిరగలేదు. మీరు మిషన్లో వేసినా ఎలా వేసినా ఎలా ఉంటుంది. ప్యూర్ కాటన్ అంటే ప్యూర్ కాటనే, మళ్ళీ దాంట్లో మిక్సింగ్ ఉండదు. మిక్సింగ్ ఉన్నాయే బోల్ బోల్ రేట్లు అమ్ముతున్నారండి. నేను ప్యూర్ కాటన్ ఈ రేట్లో అమ్ముతున్నానంటే మీరు చూసుకోవచ్చు, 390 రూపాయలు అంతే. ఎన్ని కావాలంటే అన్ని ఉన్నాయి. ఇప్పుడు నేను ఇది క్లియర్గా చూపిస్తున్నాను కదా, స్క్వేర్ వచ్చింది, ఇక్కడ ఇలాగ సపరేట్గా వచ్చింది, ఇదంతా వేరు. ఓకే, ఇంత మంచిది రేటు ఓన్లీ 390 రూపీస్. ఇది వచ్చి వైలెట్, ఇది చాలా నచ్చి తీసానండి పైకి. నేను కలర్స్ కూడా మంచిగా తెచ్చానండి, నో ప్రాబ్లం, మంచిగా తెచ్చాను. ఎవరు కావాలంటే పెట్టేసుకోండి. ఓకే, వైలెట్ కలర్ నచ్చిన వాళ్ళు పెట్టేసుకోండి. వైలెట్ అండ్ ఇది డిస్పాచింగ్ కూడా చెప్తున్నానండి. ఈ రోజు నుంచి ఆర్డర్స్ పెట్టిన వాళ్ళకి ఒక 4 డేస్ తర్వాత డిస్పాచింగ్ ఉంటుంది. ఎందుకంటే ఈ మధ్యన అన్ని ఆఫర్లు పెట్టాను కదా, బల్క్ బల్క్ అయితే వచ్చేస్తున్నాయండి. రోజుకి 10 మాత్రమే నాకు అక్కడ కొరియర్కి ఒప్పుకుంటారు, 10 or 15, అంతకంటే ఎక్కువ ఒప్పుకోరు. కాబట్టి ఫస్ట్ ఎవరు ఇచ్చారో ఆర్డర్ ప్రకారం ఇస్తున్నాను నేను. సో 4 డేస్ తర్వాత డిస్పాచింగ్ అవ్వచ్చు, కొన్ని కొన్ని 1 డేలో అవ్వచ్చు, చెప్పలేము. ఓకే చూసుకోండి.
తర్వాత నేను ఇంకా ఓపెన్ చేయనండి, ఇదిగో మొత్తం ఇలా వస్తుంది అనమాట. మరూను ఇది ఈ విధంగా పోనీ ఇలా ఓపెన్ చేసి చూపిస్తాను. ఇదిగో పైన ఎలా వస్తుంది, ఇక్కడ వరకు, ఇక్కడ నుంచి ఇలా వస్తుంది. ఓకే, cotton. ఇది చాలా రేర్ కలర్ అండి. ఈ కలర్ చూపిస్తానే మీరు అసలు చూసుంటారు నైటీలో ఈ కలర్. ఈ కలర్ ఎలా కనిపిస్తుంది కానీ వేసుకుంటే దీనంత లుక్ ఇంకెక్కడ ఉండదు అనమాట. నేను కావాలని పట్టు పట్టి కావాలి కావాలి అని తీసుకున్నాను. చూడండి, గ్రీన్, పెసర గ్రీన్ ఉంటుంది కదా, ఆ గ్రీన్ మీద అనమాట. యాష్ గ్రీను కలిపిందనమాట ఈ కలర్. చూడండి, చాలా లైట్ అండ్ ఇంగ్లీష్ కలర్ అనమాట. ఇది రేర్ కలర్ కూడా. ఇది ఈ నైటీ వేసుకుంటే అసలు ఈ కలర్ ఎక్కడన్నా చూసామా అనిపిస్తుంది, అంత మంచిది. ఇది కూడా పెట్టేసుకోండి కావాల్సిన వాళ్ళు. ఓకే, ఓన్లీ 390 రూపీస్. ఇది dark bottle green, bottle green dark. Okay, నేనేం ఓపెన్ చేయట్లేదండి. తర్వాత బ్లాక్ ఎవరికైనా కావాలండి, బ్లాక్ అండ్ వైట్. చాలామంది బ్లాక్ అడుగుతారు కదా, black and white. Okay, black and white కావాలన్న వాళ్ళు ఇది పెట్టేసుకోండి. ఓకే, తర్వాత ఇది రెడ్, రెడ్ మీద ఇలా డాట్స్ డాట్స్ వచ్చినాయి. రెడ్ మీకు ఒకటి ఓపెన్ చేశాను కదండి, ఇంక అన్నీ ఓపెన్ చేయను. సేమ్ అదే మోడల్, స్క్వేర్ మోడల్, బటన్స్ వస్తాయి. ఇదే model, Jyothi cotton, Jyothi pure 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 100% cotton. ఇది మాత్రం పక్కా చెప్తానండి. జ్యోతి కాటన్ అంటే అసలు ఎవరు అడగరు ప్యూర్ కాటనా కాదా అనేసి. ఇదిగో ఇది 390 అంటే కూడా కళ్ళు మూసుకుని తీసుకుంటారండి. ఒక్కొక్కరు నాలుగేసి నాలుగేసి తీసేసుకుంటారు. లాస్ట్ టైం తెచ్చినట్టు అయిపోయినాయి. ఇదంతా కొత్త స్టాకు. లాస్ట్ టైం అంటే ఏదో ఒక 2 నెలల క్రితం కాదు, 15 రోజుల క్రితం తీసుకొచ్చినవి అయిపోయినాయి. ఇప్పుడు మళ్ళీ తీసుకొచ్చా. ఇంకా ఈ కలర్ కూడా హైలైట్ బాగుంటుంది. చాలామందికి తెలీదు ఇదేంటి ఇదే కలర్ అనుకుంటారు. ఇది వేర్ చేస్తే దాని లుక్ తెలుస్తుందండి. కొన్ని కొన్ని కలర్స్ ఉంటాయి కానీ అవి చూడడానికి అంతలా అనిపించింది, ఇది ఏదో కలర్లో ఉంది అనుకుంటా. అది కట్టుకుంటే దాని విలువ తెలుస్తుంది అనమాట. విలువే కదా అంటే దాని విలువ తెలుస్తుంది, అంత బాగుంటుంది. ఒకసారి చూడండి, ఈ కలర్ పెట్టేసుకోండి. తర్వాత maroon and black, maroon and black. Okay, చూడండి, మీరు ఎక్కువ ఆర్డర్ ఇచ్చుకుంటే మీకు కొరియర్ చార్జెస్ తగ్గుతాయి, అదొకటి గుర్తుపెట్టుకోండి. ఒకటి తీసుకుంటే 60 రూపీసా, రెండు తీసుకుంటే 60, మూడు తీసుకుంటే 80, అంతే, అలానే పడుతుంది.
ప్యూర్ కాటన్ కాబట్టి మీరు ఏం ఆలోచించుకోవాలి, అందులో జ్యోతి కాటన్ కాబట్టి మీరు ఏం ఆలోచించద్దు, వెంట వెంటనే పెట్టేసుకోండి. ఈ బ్లాక్లో ఇంకోటి వచ్చిందండో, ఇందాక ఒకటి చూపించాను, ఇది ఒకటి. ఇంకో బ్లాక్ కావాల్సిన వాళ్ళు ఇది పెట్టేసుకోండి. ఓకే, అన్నీ కూడా సూపర్ డూపర్ కలర్స్, మంచి మంచి. ఇదిగోండి, ఇది ఒకటి పింక్, పింక్ వచ్చింది. ఇది పింక్, ఎవరికైనా కావాలంటే పింక్ పెట్టేసుకోండి. తర్వాత ఇదేంటిది, డార్క్ బ్లూ, డార్క్ బ్లూ మీద వైట్, ఇలాగా డార్క్ బ్లూ అండ్ వైట్ చూసారు కదా నైట్. తర్వాత వాహా, బ్లాక్లో ఇదొక బ్లాక్ వచ్చిందండోయ్. ఇది చాలా మందికి సారీలో కూడా ఈ బ్లాక్ ఉంది, నేను చూసాను చాలా సారీస్లో ఈ బ్లాక్ ఉంటుంది. ఈ బ్లాక్ బ్లాక్ కావాలి కావాలి అన్న వాళ్ళు తప్పనిసరిగా తీసేసుకోండి. 390 రూపీస్ ఓన్లీ. ఓకే, చూసారు కదండి ఈ వీడియో మీకు బాగా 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 నచ్చే ఉంటుంది. నచ్చితే కనుక దయచేసి ఒక లైక్ అయితే ఇచ్చేసేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ నుంచి షేర్ చేయండి. ఇవి టకటకా మనం ఆర్డర్ పెట్టేసుకోండి. పైన నెంబర్ 9966490015 అయితే పెట్టేసుకోండి. కొత్త వాళ్ళు అయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన బెల్ ఐకాన్లో ఆల్ అని యాక్టివేట్ చేసుకోండి. అలా చేసుకోవడం వల్ల మన వీడియో ఫస్ట్ ఫస్ట్ మీరే చూసే అవకాశం ఉంటుంది. ఫస్ట్ ఫస్ట్ మంచి మంచి కలర్స్, మంచి మంచి మోడల్స్ మీరే ఆర్డర్ చేసే అవకాశం ఉంటుంది. Thank you అండి. Keep watching my channel. Me Lakshmi. Thank you.